యజ్ఞాలు లేవు, యాగాలు లేవు, ఏమిటో ఎవరిని చూసినా అలా దిగాలుగా కూర్చుని ఉంటారు. ఒకరిని ఒకరు చూసుకోరు, ఒకరిని ఒకరు చూసి చిరునవ్వులుండవు, ఒకరిని ఒకరు చూసి సంతోషాలుండవు. వీళ్ళు యుద్ధం చేయలేదు. యుద్ధం చెయ్యకుండా లోకమునందు కామప్రళయాన్ని సృష్టించాడు భండాసురుడు. ఇది lalitha sahasranamam స్తోత్ర ఆవిర్భావమునకు నేపథ్యం. ఇప్పుడు ఎవరికైనా అసలు మనం ఎందుకు ఇలా ఉన్నాం అని ప్రశ్న వేసుకుందామన్న ఉత్సాహం లేదు అసలు. సమస్త జాతులు నీరసపడిపోయాయి, సమస్త లోకాలు నీరసపడిపోయాయి, ప్రత్యుత్పత్తి లేదు, జాతులు నశించిపోవడం ప్రారంభమైపోయింది. అయిపోయి ఎక్కడ మళ్ళీ ఆ జాతులు పెరగకుండా నీరసించిపోతున్నాయి, లోకమంతా రాక్షసగణాలు పెరిగిపోతున్నాయి. ఎక్కడ చూసినా భండాసురుడి నాయకత్వమే వర్ధిల్లుతోంది. ఈ స్థితిలో ఒక చిత్రమైనటువంటి